అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్త అండి. రైతన్నలందరికీ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి కేంద్రం నిర్ణయం అయితే తీసుకుంది. కేంద్రం మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయల సాయాన్ని అందిస్తోంది. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయల సాయాన్ని అందిస్తోంది. మొత్తంగా 20,000 రూపాయల సాయం రైతన్నలకు అందుతోంది. ఇప్పటికే 14,000 రూపాయలు రైతుల ఖాతాలోకి చేరిపోయిందండి. ఇక మిగిలిన 6,000 రూపాయలు ఈ మూడవ విడత వచ్చేసి ఎప్పుడు రిలీజ్ కాబోతోంది, అలాగే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మనకు రైతన్నలు ఈ డబ్బులు పొందాలంటే ఏం చేయాలి, అలాగే కొత్త రైతన్నలు ఎలాగ అప్లై చేసుకోవాలి, కౌలు రైతులకు ఏదైనా శుభవార్త ఉందా, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతులను ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చిందండి. గతంలో ఉన్న పథకానికి నిధులను పెంచుతూ ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవను మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అన్నదాతలందరికీ ఆర్థిక స్వావలంబన చేకూర్చే దిశగా ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. రైతన్నలందరికీ పెట్టుబడి సాయం కింద డబ్బులు అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. 2019లోనే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని తీసుకొచ్చారండి. అయితే ఇప్పుడు దానికి ఎక్స్టెన్షన్గా అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. 2025లో అన్నదాత సుఖీభవ మొదలైంది. మనకు మొదటి విడత, రెండవ విడత అప్పుడే అందుకున్నారు రైతులు. మొత్తం 20,000 సాయం అందిస్తామని చెప్పడం జరిగింది. అందులో 14,000 రూపాయలు ఇప్పటికే రైతన్నలు అయితే అందుకున్నారు. మొదటి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు. ఇక మూడో విడత ఎప్పుడు రాబోతోందా అని రైతన్నలు అయితే ఎంతగానో ఎదురు చూడడం జరుగుతోంది. ఈ రబీ సీజన్లోనే మనకి డబ్బులు రావడం జరుగుతుందండి. ఈ రబీ సీజన్లో అంటే మనకు ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. పిఎం కిసాన్ విడుదలైనప్పుడే మనకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేస్తుంది. పిఎం కిసాన్ వచ్చేసి ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో విడుదల కాబోతుంది. ఫిబ్రవరి నెల 1వ తేదీన వచ్చేసి బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయండి. ఈ బడ్జెట్ సమావేశాల తర్వాత మనకి పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ పిఎం కిసాన్ డబ్బుల్ని విడుదల చేసిన రోజే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతాయి. మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఫిబ్రవరిలోనే ఈ డబ్బులు విడుదల చేస్తాము, అన్నదాత సుఖీభవ డబ్బులు అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రైతన్నలందరూ సిద్ధంగా ఉండండి. ఇంకా మీరు ఎవరైనా ఈకేవైసీ చేయించుకున్నట్టయితే వెంటనే ఈకేవైసీ అయితే చేయించుకోండి. ఈకేవైసీ మనకు కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రెండు పథకాలకి మనకి ఈకేవైసీ తప్పకుండా చేయించుకోవాల్సి ఉంటుందండి. పిఎం కిసాన్ ఈకేవైసీ వచ్చేసి మనము దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేయొచ్చు, లేదా మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసి మీరైతే ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవకు ఈకేవైసీ వచ్చేసి మీరు కేవలం రైతు భరోసా కేంద్రాల్లోకి వెళ్ళి వేయాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. ప్రతి విడతకు ముందు ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రక్రియను అయితే చేపడుతుందండి. వెరిఫికేషన్లో రైతన్నులందరూ ఉన్నారా లేదా, వాళ్ళు ఏమైనా అనివార్య కారణాల వల్ల ఎవరైనా చనిపోయారా, ఇలాంటి పూర్తి వివరాలను సేకరించి రైతుల దగ్గర ఈకేవైసీ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈకేవైసీ తీసుకున్న రైతులకి మాత్రమే ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తోందండి. 2019 లోపు రిజిస్ట్రేషన్ అయిన ఏ భూమికైనా మీరు పిఎం కిసాన్ వెబ్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీరైతే అప్లై చేసుకోవచ్చండి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసినట్టయితే అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ నంబరు, మీ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నంబరు, ఇలాంటి డీటెయిల్స్ అన్నింటినీ ఎంటర్ చేసినట్టయితే మీ పేరు అన్నీ అవే వస్తాయండి. మీరు ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే అన్ని డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసినట్టయితే మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే పూర్తి అవుతుందన్నమాట. అంతేకాకుండా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. సిఎస్సి సెంటర్ కానీ మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అండి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధే కాకుండా అన్నదాత సుఖీభవ కూడా అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తోందండి. అయితే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక సొంత భూమి కలిగిన వాళ్ళకే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావడం జరుగుతోంది. అన్నదాత సుఖీభవ కూడా ప్రస్తుతానికి సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతోంది. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో కౌలు రైతులకు ఎటువంటి అవకాశం కల్పించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బుల్ని అలాగే అన్నదాత సుఖీభవ డబ్బుల్ని రెండింటిని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి అనే నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఒకటో విడత, రెండో విడతలో కౌలు రైతులకైతే డబ్బులు రాలేదండి. ఈ మూడో విడతలో చివరి విడత కావడంతో ఈ సంవత్సరానికి ఒకేసారి 20,000 రూపాయలు కౌలు రైతులకు వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోందండి. ఒకేసారి 20,000 రూపాయలు డబ్బులు కౌలు రైతులకు వచ్చినట్టయితే ఎంతో లాభదాయకంగా ఉంటుంది. కౌలు రైతులు ఎప్పుడెప్పుడు ఈ డబ్బులు పడతాయని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే కౌలు రైతులకి ఈ డబ్బులు రావాలంటే సిసిఆర్సి కార్డ్స్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈ సిసిఆర్సి కార్డ్స్ ఉన్న రైతులను మాత్రమే కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి సిసిఆర్సి కార్డ్స్ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే మీకు అవకాశం అయితే కల్పించనున్నారు.
ఈ డబ్బులు వచ్చేసి మనకు మూడో విడతలో రైతుల ఖాతాలకు అయితే చేరబోతాయి కౌలు రైతులకి. ఇక ఎన్పిసిఐ లింకింగ్ అనేది చాలా అవసరం అండి. ఎన్పిసిఐ లింకింగ్ లేని రైతులకు ఈ డబ్బులు అయితే పడవన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking. ఏదైతే మీకు బ్యాంకు ఖాతాకు అనుసంధానం చేయబడి ఉంటుందో ఆధార్ కార్డు, అదే ఖాతాకి డబ్బులు అయితే వెళ్ళడం జరుగుతాయి. ఒకటో విడత, రెండో విడత మీకు పడినట్టయితే మీకు మూడో విడత ఆటోమేటిక్గా పడిపోతుంది. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎన్పిసిఐ లింకింగ్ లేని వాళ్ళు మాత్రం ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న వాళ్ళకి డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలంటే మీరు ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదైతే చేసుకొని ఉండాలండి. ఇది కంపల్సరీ అన్నమాట. ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకున్న రైతన్నలకు మాత్రమే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి చూద్దామండి. డాక్యుమెంట్స్ అలాగే అర్హతలు ఏముండాలో చూద్దామండి. ముందుగా అర్హతలు వచ్చేసి సొంత భూమి ఉన్న రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ ప్రస్తుతానికి ఇవ్వడం జరుగుతుంది. కౌలు రైతులకు కూడా ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతోందండి. అయితే ప్రస్తుతానికి సొంత భూమి ఉన్న రైతులు 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే అప్లై చేసుకోవాలి. 5 ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉంది. తర్వాత 18 సంవత్సరాలు నిండి ఉండాలి రైతులకి. భూమి పత్రాలను జిరాక్స్ను మనకు సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. మనకు ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక డాక్యుమెంట్స్ ఏముండాలి అంటే భూమి పత్రాలు ఉండాలి, ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకము, మొబైల్ నంబర్ ఉంటే సరిపోతాయి. ఇవన్నీ తీసుకొని మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళినట్టయితే రైతు భరోసా కేంద్రాల్లో మీ డీటెయిల్స్ అన్నింటినీ ఎంటర్ చేసి అక్కడ ఉన్న అధికారులు, వ్యవసాయ సహాయకులు మీకు మీ రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత మీకు అర్హత ఉన్నట్టయితే డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. ఇదండి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. అచ్చెన్నాయుడు గారు చెప్పిన విధంగా ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ డబ్బులు అయితే విడుదల కానున్నాయి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.